కబ్జారాయుళ్లపై సర్కార్ యాక్షన్. ప్రజావాణి ఫిర్యాదులతో బీఆర్ఎస్ కార్పొరేటర్లపై కేసులు. మొన్న ఖమ్మం, వరంగల్, నేడు కరీంనగర్ సిటీలో. నాడు ఎమ్మెల్యేల అండతో చెలరేగిన బీఆర్ఎస్ నేతలు ప్రభుత్వం మారడంతో పెరుగుతున్న ఫిర్యాదులు. కరీంనగర్లో భూ కబ్జా కేసుల విచారణకు సిట్ ఏర్పాటు. బీఆర్ఎస్ కార్పొరేటర్ సహా మరొకరి అరెస్ట్ అంట. ఎవరిని వదిలిపెట్టద్దు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. గత పది సంవత్సరాల కాలం పాటు ఏ బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, లేకపోతే ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేద ప్రజల రక్తాన్ని వందలో డెబ్బై మంది తాగినారు. ఆ డెబ్బై మంది మీద ఎంక్వైరీ చేయాలి. ఏ కంప్లైంట్లు అయితే మీ ప్రజావాణిలో స్వీకరిస్తా ఉన్నారో ఆ కంప్లైంట్ల ఆధారంగా వాళ్ళపైన కేసులు నమోదు చేసి ఎంక్వైరీ చేయాలి. నిజంగానే కబ్జాలకు పాల్పడితే తీసుకొని పోయి లోపడేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. గత సర్కారు హయాంలో ప్రభుత్వ ప్రైవేట్ భూములను యథేచ్ఛగా కబ్జా పెట్టిన బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఆ పార్టీ నేతలపై కొత్త సర్కార్ చర్యలు ప్రారంభించింది. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే భూబాధితులంతా ప్రజావాణికి క్యూ కడుతున్నారు. ఇలా వస్తున్న ఫిర్యాదులపై అధికారులు రంగంలోకి దిగారు. బీఆర్ఎస్ హయాంలో ఆ పార్టీ లీడర్లు, ఎమ్మెల్యేలు, కార్పొరేటర్లు, ఇతర ప్రజాప్రతినిధులు హైదరాబాద్ మొదలు మొదలుకొని అన్ని జిల్లాల్లో భూ అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు ఉన్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ భూములున్న తేడా లేకుండా ఖాళీగా కనిపించిన భూములను తప్పుడు డాక్యుమెంట్లతో కబ్జా చేశారని, సెటిల్మెంట్ పేరుతో బెదిరించి లాక్కున్నారనే ఆరోపణలు ఉన్నాయి. వీటిపై ప్రజావాణికి పోలీస్ స్టేషన్లో గతంలో పెద్ద ఎత్తున ఫిర్యాదులు వెల్లువెత్తిన అధికారులు పట్టించుకోలేదు గతంలో. సో ఇప్పుడు ఏ కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే ప్రజావాణిలో కంప్లైంట్లు ఇస్తా ఉండో దానికి ఆధారంగా సో ఒక్కొక్క కార్పొరేటర్ పైన, ప్రజాప్రతినిధుల పైన కేసులు నమోదై పోలీసులు తీసుకొని వెళ్తారు. పోలీసుల పైన కూడా ఒక కన్నేసి పెట్టాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న నాయకులకు పోలీసులకు సంబంధాలు ఉండే, ముడుపులు ముడతా ఉండే. నిజంగా వాళ్ళని గౌరవిస్తూ ఉన్నారా లేకపోతే అనుకున్న స్థాయిలో ఎంక్వైరీ చేస్తూ ఉన్నారా అన్న కన్ను కూడా పోలీస్ డిపార్ట్మెంట్ మీద వేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికీ పోలీసు వాళ్ళని బెదిరిస్తారు కొంతమంది బీఆర్ఎస్ వాళ్ళు. ఏ గత ప్రభుత్వంలో పలానా దగ్గర నీ కమిషన్ ఇచ్చినా నీ ప్రమేయము నా ప్రమేయం ప్రమేయం దాంట్లో ఉంది కదా, నన్ను ఇబ్బంది పెట్టకు అనే ఈ ఆలోచన కూడా ఇంకా బెదిరిస్తారు. ఎందుకంటే ఇంకా అధికారంలో ఉన్న అహంకారం ఇంకా బీఆర్ఎస్ పార్టీ నేతల్లో ఉన్నది. చూడాలి ఎంతవరకు ముందర పడుతుంది అనేది.